Welcome to NML news channel. అందరి ఆమోదంతోనే ఎయిర్పోర్ట్ కి ముందడుగు. ఎయిర్పోర్టు నిర్మాణంతో మారనున్న రూపురేఖలు, అపోహలు వద్దు, సర్వే బృందాలకి సహకరించాలి. మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు. మందస మండలంలో ప్రతిపాదిత విమానాశ్రయం నిర్మాణానికి అందరి ఆమోదయోగ్యంతోనే ముందడుగు వేస్తామని, అపోహల్ని నమ్మకుండా పూర్తి విశ్వాసంతో సహకరించాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ఎయిర్పోర్టు నిర్మాణానికి అవసరమైన భూసేకరణపై పలాస రైల్వే ఫంక్షన్ హాల్లో ఆదివారం అవగాహన సదస్సు నిర్వహించారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ కేవీ మహేశ్వరారెడ్డితో కలిసి ప్రజల అభిప్రాయాల్ని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విమానాశ్రయం నిర్మాణం వల్ల అనుసంధానంగా పరిశ్రమలు, మౌలిక వసతులు అభివృద్ధి చెందుతాయని, ఈ ప్రాంతం అభివృద్ధి చెంది భావితరాల భవిష్యత్తుకు బంగారు బాట వేయొచ్చని తెలిపారు. ఎయిర్పోర్ట్ల నిర్మాణం వల్ల పొల్యూషన్ ప్రభావం ఉంటుందన్న అపోహలు సృష్టిస్తున్నారని, అపోహల్ని నమ్మి ఆందోళన చెందవద్దని, అటువంటి పరిస్థితులు ఎక్కడా లేవని అన్నారు. సంతబొమ్మాలి మండలం మూలపేట పోర్టు నిర్మాణం వల్ల తక్కువ ధరలు పలికిన భూములు ప్రస్తుత భూముల ధర ఆకాశానికి అంటాయన్నారు. వెనుకబడిన జిల్లా పేరును రూపుమాపడానికి ఇటువంటి ప్రతిష్టాత్మక ఎయిర్పోర్టు నిర్మాణ ప్రాజెక్టుని అందరూ ఏకతాటిగా స్వాగతించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో పలాస శాసనసభ్యులు గౌతు శిరీష, జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మానా అహ్మద్ ఖాన్, జిల్లా ట్రైనీ సహాయ కలెక్టర్ దొనక పృథ్వీరాజ్, ఆర్డీఓ జి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
Sir, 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 side వచ్చి.
సర్వే ఫిజిబిలిటీ రిపోర్ట్ ఒకటి తయారు చేయాలి. అంటే ఒక ఎయిర్పోర్ట్ అక్కడ రావాలి అంటే ఒక భూమి మాత్రమే ఉంటే అక్కడ సరిపోదు. అక్కడ విండ్ ఎక్కడ నుంచి వస్తుంది, అక్కడ ప్లేన్ ఎలా ల్యాండ్ అవ్వాలి, ప్లేన్ ఎలా టేక్ ఆఫ్ చేయాలి, అన్ని అనుకూలంగా ఉండాలి. ఎక్కడ పడితే అక్కడ ఎయిర్పోర్ట్ పెట్టడానికి లేదు. రెండోది, ఆ భూమికి రావడానికి అప్రోచ్ రోడ్ ఉందా లేదా, అయినా ఆ భూమికి వెళ్ళడానికి హైవే నుంచి కానీ లేకపోతే దగ్గర ఉన్న రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళడానికి అక్కడ దారి ఉందా లేదా, ఆ దారిలో ఇంకా ఏదైనా సమస్య ఉందా లేదా. ఇది కాకుండా ఒక ఎయిర్పోర్ట్ కట్టాలి అంటే ఎయిర్పోర్ట్ మాత్రమే ఎప్పుడు ఉండదు. ఎయిర్పోర్ట్ పక్కన ఇంకా ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్పోర్ట్ సంబంధించి ఇంకా వేరే ఇండస్ట్రీస్ వస్తాయి, ఇంకా వేరే ఇక్కడ అక్కడ హ్యాంగర్స్ వస్తాయి, లేకపోతే ఇంకా యాన్సిలరీ ఇండస్ట్రీస్ అంటాం. ఒక ఎయిర్పోర్ట్ కట్టాలంటే వేరే కూడా అక్కడ ఉండాలి. అదే అక్కడ మనం చేయవచ్చా లేదా, దీనికి మనం సర్వే చేయాలి అంటే ఖచ్చితంగా పైనుంచి అంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఒక టీం ఖచ్చితంగా కింద వస్తుంది, భూమిలో వస్తుంది. ఆ భూమిలో వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర కొన్ని మషిన్స్ ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా సాయిల్ టెస్టింగ్ చేయాలి. కింద మనం ఏదైనా మనం పునాది కట్టాలి అంటే మన భూమి ఎలా ఉంది అని మనం చూస్తాం కదా. అది బ్లాక్ సాయిల్ ఉంటే మనం ఇంకా లోతుగా వెళ్ళాలి. బ్లాక్ సాయిల్ ఉంటే మామూలుగానే గ్రావెల్ ఉంటే మనం పైన పైన ఇల్లు కట్టవచ్చు. అది అన్నీ ఉంటాయి. సో ఇప్పుడు మనకి ఏం జరుగుతుంది, గత ఒక నెల నుంచి ఆ పై నుంచి అంటే పైనుంచి అంటే ఢిల్లీ నుంచి ఒక టీం వచ్చి ఇక్కడ ఈ సర్వేలు అంటే మన కలెక్టర్ నుంచి ఏం ఈ విధి విధానాలు వచ్చింది, ఏం రికార్డ్ వచ్చింది, అదే కరెక్ట్ గా ఉందా లేదా అదొకటి. రెండోది, అక్కడ నిజంగా ఎయిర్పోర్ట్ కట్టొచ్చా లేదా రెండోది. మూడోది, ఎవరు రైతులకి ఎంత భూమి పోతుంది. ఇప్పుడు కొంతమంది చెప్పారు జీరో ఎక్స్టెంట్ కొంత ఉంది, కొన్ని రికార్డ్స్ ఉన్నాయి, కొన్ని రికార్డ్స్ లేవు. ఇది అంతా మనం చెక్ చేయడానికి భూమికి వస్తున్నాం. అది అంతా చెక్ చేసిన తర్వాతనే ఈ మ్యాప్ నేను అందరికీ చూపిస్తాను, అది నేను చూపించగలను. లేకపోతే నేను ఇప్పుడే చెప్తే ఈ భూమి పోతే ఈ భూమి పోతే నేను తప్పు చెప్తాను అప్పుడు. ఎందుకనే ఆ సర్వే కంప్లీట్ అయిన తర్వాతనే ఎగ్జాక్ట్ గా ఇది పోతుంది, ఇది పోతుంది, ఒక ఎకరాల బాబు మీదే 20% 20 సెంట్ మాత్రమే పోతుంది, 80 సెంట్ మీ దగ్గరనే అవుతుంది. అదే సో అదే చెప్పడానికి ఆ పైనుంచి టీం వస్తే మీరు దయచేసి అందరూ సహకారం చేయండి. అది ఒక సర్వే మాత్రమే, వాళ్ళు వచ్చారు కాబట్టి మీ భూమి తీసుకొని వెళ్ళిపోతారు అలా కాదు. ఓకే, ఇంకొకటి చాలా మంది ఇక్కడ అడిగారు 100% భూమి పోతే ఏముంది? కరెక్ట్ క్వశ్చన్, అదే నిజమే అదే. కాబట్టి ల్యాండ్ పూలింగ్ ఒక సిస్టమ్ ఉంది. అచ్చెన్నాయుడు సార్ కూడా అదే చెప్పారు, చాలా మంచి ప్రయోగం అది. ల్యాండ్ పూలింగ్ అంటే 100% మీరు భూమి ఇక్కడ ఇస్తే దీంట్లో డెవలప్మెంట్ చేసుకుని కొంత భూమి మీకు రివర్స్ ఇస్తాం. రివర్స్ మీ పేరు మీద మళ్ళీ రిజిస్ట్రేషన్, శాశ్వతంగా రిజిస్ట్రేషన్ మీ పేరు మీద చేస్తాం. అది కూడా ఇంకొక ఆప్షన్ ఉంది. బట్ కానీ అది ఎంత చేయాలంటే భూమికి సర్వే మనం చేయాలి, ఎవరికి ఎంత ల్యాండ్ పోతుంది అదే మనం చేయాలి. కాబట్టి అదే టీం వస్తే మీరు అందరూ దయచేసి సహకారం చేయండి. ఇది కాకుండా మీకు కావాలంటే ఇప్పుడు ఈ సభ చేసిన తర్వాత గ్రామం వారీగా ఎవరెవరికి భూమి పోవచ్చు, ఎవరెవరికి భూమికి ప్రాబ్లం రావచ్చు వాళ్ళతో మాట్లాడి ఇంకా ఈ లిస్ట్ మొత్తం వాళ్ళకి ఇస్తాం.
ఇస్తాం బాబు, ఇది ఈ పరిస్థితి ఉంది, మీ అభిప్రాయం కూడా చెప్పండి, అదే కూడా మనం వాళ్ళతో మాట్లాడతాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. అదే గవర్నమెంట్ రూల్స్ ప్రకారమే, గవర్నమెంట్ చట్టం ప్రకారమే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మీ ఒక్కొక్క చెట్టుకి మీ దగ్గర ఉంది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అయినా సరే, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అయినా సరే, మీ దగ్గర ఉండి బాబు మీ ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు చూడండి మేము నమోదు చేసామా, వీడియోగ్రఫీతో పైనుంచి శాటిలైట్ ఫోటోగ్రాఫ్తో కూడా మేము మీకు చూపిస్తాం. కాబట్టి నా భూమి పోతుంది, నాకు ఎంత అవుతుంది, నాకు ఎంత ఇస్తారు, తక్కువ ఇస్తారు, ఎక్కువ ఇస్తారు, అలా ఏమి లేదు, న్యాయం చేసేలాగానే చేస్తాం. అది ఇది కాకుండా మీరు ఇంకొకటి ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ ఎయిర్పోర్ట్ వస్తే ఒకటే ఎయిర్పోర్ట్ రాదు, ఎయిర్పోర్ట్ తో పాటు మిగతా అన్ని ఇండస్ట్రీస్ వస్తాయి, ఎయిర్పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్. ఇది కాకుండా మనకి మంచిది అంటే ఇంకొక మా అయితే ఒక 40 కిలోమీటర్ తర్వాత ఒక మూలపేట పోర్ట్ ఉంది. పోర్ట్ బేస్డ్ ఇండస్ట్రీస్, ఎయిర్పోర్ట్ సంబంధించి ఇండస్ట్రీస్ అంటే కార్గో ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడ రావచ్చు. సో కాబట్టి ఇది ఒక్కటే ఎయిర్పోర్ట్ కాదు. అదే ఎయిర్పోర్ట్ లో నేను విమానంలో నేను వెళ్తానా, నేను వెళ్ళను కదా, వేరే వాళ్ళు వస్తారా ఎయిర్పోర్ట్ లో, వాళ్ళు వెళ్ళిపోతారా, అలా కాదు. ఆ ఎయిర్పోర్ట్ నడపడానికి ఇంకా ఇన్ఫాక్ట్ ఎక్స్పర్ట్స్ సార్ మన ఏవియేషన్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ sir కూడా ఉంటారు, సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా ఒక ఎయిర్పోర్ట్ నడపడానికి మరి ఆన్ ఎంటైర్ ఢిల్లీ నుంచేనే వస్తారు, వాళ్ళే ఎయిర్పోర్ట్ నడిపిస్తారు కాదు, మీరే నడపాలి, రేపు ఆ ఎయిర్పోర్ట్ మీరే నడపాలి. సో కాబట్టి అందరూ దానికి సాయం చేయండి. ఇది ఒక సభ చాలా మంచిగా పెట్టాం. నెక్స్ట్ మనం ముందుగా స్టెప్ వెళ్ళాలి అంటే టీం భూమికి వచ్చి సర్వే చేస్తే ఇంకా మనం ముందుగా వెళ్ళచ్చు. అదే నేను ఈ సభాముఖంగా అందరికీ చెప్తాను. మళ్ళీ ఒకసారి చెప్తాను, న్యాయం అందరికీ జరుగుతుంది, ఎవరికి ప్రాబ్లం రాదు.